చూడండి, ఇక ఇక చేపల కూర చూడండి, చూస్తున్నారా? ఈ గ్రేవీ అయినా ఈ పీసెస్ అయినా చాలా బాగుంటుంది. పీసెస్ చిన్నగా ఎందుకున్నాయంటే ఇవి కొర్రమీన అంటాం కదా, అది ఆ చేపలు కొద్ది చిన్నగా ఉండే, ఇంకా అవే కొట్టించుకొచ్చిండ మా ఆయన. ఈ గ్రేవీ చూస్తున్నారు కదా, ఇక గ్రేవీ ఎంత చిక్కగా ఉందో చూస్తున్నారా? ఎంత కమ్మగా ఉంటుంది అంటే అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా చూడమనే చెప్తా నేనైతే. ఇంకా మాటలు అయితే రావు తినేటప్పుడు, అంత బాగుంటుంది.
నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు సింపుల్గా చేసే fish కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. పీస్లే కాదండి, గ్రేవీతోనే తినేస్తారు. గ్రేవీ అయినా పీస్లైనా అంత కమ్మగా ఉంటాయి అన్నట్టు. సో అంత కమ్మనైన కూరను వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఒక్కసారి చేసిరంటే మళ్ళీ మళ్ళీ అయితే ట్రై చేస్తారు, అంత బాగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, కొర్రమీను ఫిష్ ఇది చిన్నవి, చిన్న చేపలండి, అందుకే పీసులు చిన్నగా ఉన్నవి. దీనికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ముందే కలిపి పెట్టేసుకున్నా. ఇక్కడ స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకున్నా అండి, నాన్ స్టిక్. దాంట్లోకి ఆయిల్ వేసుకున్నా. ఈ ఆయిల్లోకి ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా చేపలు, ఆ ముక్కలు అనేవి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. మొత్తము ఎన్ని పడితే అన్ని నూనెకు సరిపడా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మొత్తం చేపలు వచ్చేసి రెండు కిలోలు ఇవి, కానీ నేను కేజీ వాటితో మట్టుకే కూర చేస్తున్నా. మిగతా ఒక కేజీ ఓన్లీ ఫ్రై చేసుకుంటాము. అందుకని ఒక కేజీ మట్టుకే నేను కూర అనేది చూపిస్తున్నా. ఇప్పుడు కూర కోసమే నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నా. చేప ముక్కలైంది మీరు ఫ్రై చేస్తున్నారు కూర కోసం అనుకోకండి. ఇట్లా నేను చేసినట్టు చేసి ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ప్రతిసారి ఇట్లా చేయకపోతే అడగండి. మీరు చేసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే అన్ని చేపలు మళ్ళీ తిరిగేసుకుంటున్నా. మనకు ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. నా ఈ చిన్న ముక్కలు కాబట్టి ఎక్కువగా వేసిన నేను. ఇంత ఫ్రై అయితే చాలు, మళ్ళీ ఎక్కువ మార్చొద్దు మనం. ఇంత కొంచెం అంటే పచ్చిగా లేకుండా కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే గిన్నెలో నుండి తీసేసి పక్కకు వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అన్ని చేపలను ఇట్లనే ఫ్రై చేసుకుంటున్నా. స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని కొద్దిగా అంటే కొద్దిగా నూనె వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారే వరకు అయితే వేయించుకోవాలి.
మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక పావు టీ స్పూను మెంతులు, వన్ టీ స్పూను జీలకర్ర వేయించిన ఇవి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ అంటాం కదా, అట్లా వేయించింది. పప్పి సీడ్స్ అంటారు, గసాలు అంటారు. ఇది వన్ టీ స్పూను వేయించిన డ్రై రోస్ట్ అంతే, ఆయిల్ లేకుండా. తర్వాత ఇది గరం మసాలా. దీంట్లోకే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా వన్ టీ స్పూను. ఇది ధనియాల పొడి వేయించి పొడి చేసి పెట్టుకుంది. ఇది సన్నగా పొడి పొడి చేసుకోవాలి. ఇంకా పొడి అయితే అయింది, కానీ దీంట్లోనే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి.
వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇంట్లోనే వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు వేసిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది. ఫ్రెండ్స్, చేపలు ఫ్రై చేసిన గిన్నె ఉంది కదా, అదే గిన్నెలోకి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకున్న. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేదు అంటే మనం మిక్సీ పట్టుకుంటప్పుడే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇంకా ఈ మసాలా పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి రెండు కూడా మనకి నూనెలో చక్కగా ఫ్రై అవ్వాలి. స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కడైతే మాడొద్దు, అందుకని చూసుకుంటూ జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే మన గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోకి పసుపు వేసుకున్నాం, అట్లాగే ఉప్పు ఇంకా కారం పొడి కూడా ఇప్పుడే వేసుకోవాలి మనము. వేసుకొని దీన్ని మరో రెండు నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొత్తిమీరను కూడా ఇప్పుడే నేను కట్ చేసుకొని వేసుకుంటున్నా. మామూలుగా అయితే కూర అయిన తర్వాత వేస్తాం, కానీ ఇట్లా గ్రేవీలో కూడా వేసి చూడండి, అదో టేస్ట్ అండి. నేనైతే ఇట్లనే వేస్తా, కూర వేసినా కూడా మళ్ళీ పైనుండి కూడా వేసుకోవచ్చు మనము. ఇప్పుడు చేపలని ఫ్రై చేసి పెట్టినాం కదా, అవి కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఎందుకంటే ఈ చేపలకి ఆయిల్ పట్టి ఉంటుంది కదా, అది కూడా మనకి మసాలాకు పడుతుంది. ఇంకా కొంచెం మసాలా అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇంకా చేపలు వేసిన తర్వాత ఏమి కలపొద్దు. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను కూడా దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ చింతపండు అండి. చింతపండు నేను ఎంత నానబెట్టుకున్నా అంటే మనం గుప్పిడితో పట్టుకుంటే ఎంత వస్తుంది అంత అండి. ఇంకా కొలత ప్రకారం చెప్పాలంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉండొచ్చు అండి. దాన్ని నానబెట్టుకొని ఇట్లా రసం అయితే తీసుకొని అది ఇలా పోసుకుంటున్నా. మరీ చింతపులుసు ఎక్కువ పోసినా కూడా బాగోదు, పుల్లగా ఉంటుంది. మీరు చూసి మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇంకా నేను వేసింది అయితే మరీ పుల్లగా ఉండదు, మరీ చప్పగా ఉండదు, మీడియంగా ఉంటుంది అన్నట్టు. మనం ఎట్లా తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి గ్రేవీ అని అంటే చింతపులుసు అనేది. ఇప్పుడైతే మెల్లిగా అంటే కలపడము మరీ అన్ని కూరలకు కలపొద్దు కదా, చేపల్ని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళైతే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు చాలండి. మనకి ఉడికింది, పైకి ఆయిల్ అనేది తేలింది కదా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాడే. ఫ్రెండ్స్, ఇంకో విషయము, నేను మసాలా మీద చేపలు వేసిన కదా, మీరు కొరమీను కాకుండా వేరే చేపలతో కనుక కూర చేస్తున్నట్టయితే మసాలా మీద చేపలు వేయకండి. మసాలా ఫ్రై అయిన తర్వాత చింతపులుసు పోసుకొని అది లైట్గా మనకి మసలడం స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు అప్పుడు చేపలు వేసుకోండి. అట్లా వేసుకున్నా కూడా టేస్ట్ ఏమాత్రం తీసిపోదండి. ఇది కొరమీను కాబట్టి నేను ముందే వేసిన, ఎందుకంటే వాటికి పట్టుకున్న ఆయిల్ కూడా మసాలాకు చేరి ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుందని. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.